శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మల మండలం తాళ్లవలస పంచాయతీ తాళవలస గ్రామంలో గ్రామ సచివాలయంలోని ఉద్యోగరీత్యా పనిచేసినటువంటి విజయ్ కుమార్ ను సస్పెండ్ చేయకుండా మళ్లీ విధుల్లోకి రావాలని, మా గ్రామంలో ఆయన ముద్దుబిడ్డలా ఉన్నాడని, మా గ్రామానికి మళ్లీ ఆయనే పనిచేయాలని తాళ్లవలస గ్రామ ప్రజలు చిన్నలు పెద్దలు అందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ నోటి వెంబడి విజయ్ కుమార్ సార్ ఏ కావాలి, విజయ్ కుమార్ సార్ ఏ కావాలి, విజయ్ కుమార్ సారే కావాలి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మల మండలము తాళ్లవలస గ్రామము పంచాయతీ సర్పంచి ఇప్పటికి అందరికి ప్రభాకరరావు మేసరు ఉన్నారు. ఇదే సారు అన్నీ కూడా పని బాగా చేస్తాండ్రు సెక్రటరీ. మళ్ళా రాత్రి పొగులు కష్టపడి మా గురించి ఎన్ని బాధపడుతుండో తెలదు. చంద్రబాబు నాయుడు కూడా, అచ్చెన్నాయుడు ఎంపీ, ఎమ్మెల్యే, ఎంపీ అందరూ కూడా మన శ్రీకాకుళం జిల్లా ప్రభుత్వం నుంచి అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. సంతబొమ్మల మండలంకి తాళ్లవలస గ్రామము పంచాయతీ. మళ్ళా రెండోది ఇదే సారు ప్రతీది కూడా ఇంటింటికి ఇంటింటికి పెన్షన్లని నీటి అని అన్నీ కూడా అందించేసి పంపించేసి అన్ని రకాల చేస్తాండ్రు, సదుపాయం చేస్తాండ్రు.
సదుపాయాలు.
మళ్ళా రాత్రే పొగలు కష్టపడి చెమట ఊడ్చి కూడా కష్టపడుతుండు. ఆడు మీద అందరు కూడా ఉట్టి సలహాలు చెప్పేసి ఏదో మంచి పని చేస్తాండని మాల పిల్లోలు ఎస్ఐలు ఎవరెవరు అందరు కూడా కొంచెము ఇబ్బంది పెడతాండ్రు.
అనగా అనకు.
మంచి పని ఎక్కడ కానీ చేస్తే అతనికి కూడా గొప్ప ఇది పెడతాండ్రు.
అతనే లేకపోతే మన ఊరు ఇదో కాదు.
చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉన్నా ఇదే సార్కి మూటకే సస్పెండ్ చేయడానికని అతను తీసేయడమని అతనికి ఇబ్బంది పెట్టడమని కూడా చేయకూడదు. ఎమ్మెల్యే అచ్చెన్నాయుడు, రామ్మోహను రామ్మోహన్ కూడా విజయ సార్ గురించి మంచిగా కూడా చేయించేసి పని చేసి ఏర్పాట్లు చేయాలి.
చెయ్యాలి.
అచ్చెన్నాయుడు ఎవరు చెప్పినా చేసినా ఏటి చేసినా విజయ సార్ గురించి మాకు పిల్లడుగా మా ఇంటింటికి వచ్చి రాత్రి ఒంటి గంటప్పుడు పెన్షన్లని బండి కూడా ప్రతీది కూడా చేసి ఇంటింటికి నీళ్ళు కూడా వాటర్ జల్లేసి షష్టలు చేయించి రాత్రి పొగులు వాళ్ళ పిల్ల కాలు బాగులేకపోయినా హాస్పిటల్కి వెళ్ళి కిమ్స్లో నుండి అప్పుడు కూడా వచ్చి అర్జెంటుగా వచ్చి పని కూడా మాకు చేయించినాడు.
తలుపు కొడతారు.
మంచిగా అన్నీ చేసినాడు. ఎవరో కుట్రకి మంచిగా చేస్తాడని ఒట్టిగే ఇచ్చేసి రికమెండేషన్ చేసి ఒట్టిగే చెయ్యాలని చేసినారు. చంద్రబాబు నాయుడు ధన్యవాదనాలు, పవన్ కళ్యాణ్కి ధన్యవాదనాలు. అందరూ కూడా మంచిగా విజయసార్కి సంతబొమ్మల మండలం గ్రామం అందరూ కూడా మంచి పని కూడా ఇక్కడికి మా సచివాలయం పోస్టులోనికి అతను మంచి కావాలని మేము కోరుకోను. మాకు మంచిగా పని పని బాగా చేసి చూపెడతాండు. తాళవలసకి ఇలాగా ముద్దు బిడ్డ.
ముద్దు బిడ్డ.
మళ్ళా తాళవలస గురించి యాది కూడా అతని మీద పడితే మా మీద పడినట్టుగా అతను కూడా ఒట్టిగా సలహాలు చెప్పేసి అతనికి అది అంతా ఏడిపించారు కూడా. చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు.
అతనే లేకపోతే ఊరు బాగుపడుతుంది.
అతను అతను కానీ లేకంట పని కూడా మాకు తెలియదు. ఇంత రావగానే ఫోన్ చేస్తే ఇంటికాడ వచ్చి మా ఇంటికాడ పడతాడు, ఏటి కావాలంటే అది చేస్తాడు. పెన్షన్ లేని కొత్త పెన్షన్లు కూడా చేసి కష్టపడి చెమట ఊడ్చేసి అన్నీ చేసి అన్నీ చేసి అందరికి కూడా చేసి మంచిగా పనిచేసినాడు.
సూర్యుడు లేదు చూడకండి కానీ ముందు చూసినాడు అతను. ఉండండి రా.
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఫోన్ చేసి పేపర్లు వేసి మాకు తెలియని వాళ్ళకి కూడా తెరిపించినాడు. మంచి మంచి పనులు కూడా చేస్తాడు, మంచిగా అభివృద్ధి కూడా పొందుతాడు. మాకు ఒక ముద్దు బిడ్డలాగా ఉన్నాడు. మాకు ఏది కావాలంటే అది తెచ్చి పెడతాడు. వాటరే నీళ్ళు లేవంటే అక్కడ వెళ్ళి తెచ్చి మాకు తెచ్చి పెట్టినాడు. మా నీళ్ళు కూడా ఆపించాడు. అలాగే అతని మీద తప్పుడు చాలా అందరు కూడా తీర్పు చెప్పడం చాలా తప్పు. ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు, నువ్వు ఆలకించి ఇది మట్టుకే బాగా నువ్వు ఆలకించాల. మాకు ఇదే సారు సర్పంచి అందరు కూడా పని బాగా చేస్తాండ్రు. మా ఊరికి నీళ్ళు ప్రాబ్లము, నీళ్ళు మట్టుకే మంచి నీళ్ళు రావాలా. కాలువలు ప్రాబ్లము, ఎవరు పట్టించుకొని లేరు. మేము కొత్త నాయకులమైనాము, మేము ఏదో మేము పేదోళ్ళము, మాకాడ డబ్బు ధనం లేదు. డబ్బు ఉన్నోళ్ళు దోసుకెళ్ళిపోయి శుభ్రంగా ఏకము పోగులెట్టుకొని ఇన్ చేసుకొని ఇంట్లో అంటున్నారు. చచ్చిపోయినా పుట్టినా ఎవరు రారు. సర్పంచ్ ఉన్నాడంటే ఏటీ లేదు, ఆడు వైఎస్ఆర్. కనీసము నీరు కూడా టెక్కలి మండలంలోనే నియోజకవర్గంలోనే టెక్కలి నుంచి కూడా నీళ్ళు వాటర్ వచ్చింది. వాటర్ వచ్చినాయి పదహారు లక్షలు పదిహేడు లక్షలు వచ్చినాయి. ఆ వాటర్ పట్టించుకోలేదు. తొలి మన రామ్మోహన నాన్నగోరు ఎర్రమనాయుడు అయ్యంలోనే మనకి నీళ్ళు వచ్చింది. ఇరవై ఐదు సంవత్సరాలు ఈ వాటర్ మనం తాగుతాము. ఈ వాటర్లోనే మనకి ఈ వాటర్లోనే ఎటో ప్రాబ్లం వచ్చింది. ఈ వాటర్ నుంచి ఇంటింటికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏడు ప్రాబ్లం లేదు, మంచిగా ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటికి మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వచ్చి జ్వరాలు పడి విరేచనాలు, వాంతులు, కిడ్నీలు ప్రాబ్లము అన్నీ ఉద్దానం మోడలుగా తాళవలస సంతబొమ్మాళి మండలము గొప్ప ఇబ్బందులు పడిపోతాండ్రు. నరేంద్ర మోడీకి కూడా వందనాలు. అతను కూడా మా గురించి మీరు పట్టించుకోవాలి. ఎవరు కూడా పట్టించుకోకపోతే మా ఊరు నాయకులు ఉన్నారంటే ఎవరు లేదు. జోబీదంగా డబ్బులు దాచుకున్న వాళ్ళు పని కూడా వర్కులు చేసుకుంటాండ్రు. అన్నీ కూడా మంచి మంచి పనులు చేసేస్తాండ్రు. ఇంట్లో నుంచి బయటికి రారు. పెద్ద డబ్బులకైతే గోండాలాగా అన్ని చేస్తాండ్రు. నీళ్ళకైతే గొప్ప ఇబ్బంది పడిపోతాము. పేదలు రాజులు నీళ్ళు లేవు, గొప్ప బాధలు పడిపోతాను. అన్నిటికి కూడా.
మంచిగా పనులు చేసిన వాళ్ళు ఎవరు లేరు. మేము కొంచెము పేదోళ్ళము, పెద్ద అప్పటి నుంచి ఇప్పటికి ఉన్నాం యాభై సంవత్సరాలు బట్టి టీడీపీని మాకు ఏటి కూడా అభివృద్ధి లేదు, ఏటి కూడా మేము పొందలేదు. పది కుటుంబాలు ఉండిపోనాం అలాగా. మా మాట కూడా మీరు వినరు, నాయకుల మాటే మీరు వింటారు. నాయకులు ఏది చెప్తే అక్కడికి. మొన్నే ఎంపీ గారు వచ్చినారంటే అతని మాట విన్నారు కానీ మా మాట వినలేదు. మేము పేదలము, మాకైతే ఏటి తెలదు, మేము డబ్బు కూడా మొదలు పెట్టలేము. మా పని అయితే ఇదే సారు మొట్టిగే మాలాట పిల్లడే, మాలాట బుడ్డు మీదటే మాలాగా మేము చెప్పిన మాటే.
విజయసాగర్ కొంటామని చెప్పండి.
అతను కూడా పేదోడు, కోటీశ్వరుడు కాదు. ఎవరో అతని మీద కుట్రయ్యి పంపించి ఏదో మంచి పని చేస్తాడు, తాళ్ళవలసకి అభివృద్ధి చేయడానికి అని చేస్తాడని గొప్ప బాధ పెడతాండ్రు.
తప్పు తప్పు, చాలా మంచోడు.
అతనికొక్కడికి మంచి పనులు అందరము చేసినాం. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలము తాళ్లవలస. నమస్తే.
నమస్కారం. మాది తాళ్లవలస గ్రామం, సంతబొమ్మాళి మండలము. మేము
పర్లేదు పర్లేదు, మామూలుగా.
పర్వాలేదు. అతను మా విజయ్ సార్ గారు మా కోసము ఎన్నో ఇబ్బందులు పడి వర్షమైనా ఎండైనా వానైనా రాత్రనక పగులనక తెల్లవారి ఉదయం చెత్త గురించి ఉదయం ఐదో గంటకి పది కిలోమీటర్ల దూరం నుంచి మా ఊరు వచ్చి మళ్ళీ ఆ చెత్త వేసి పంపి అక్కడికి వేసిన వరకు మా ఊర్లో ఉండి అతని ఇంటికి వెళ్ళి ఇప్పుడు నాలుగు రోజులు అయ్యింది. ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి రాత్రే పగులు అతనికి నిద్ర ఏటో భోజనం ఏటో తెలియట్లేదు. అతను మా ఊర్లో ఉన్నందుకే అతనికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. అతన్ని మట్టుగా ఏమీ పంపించకండి, మా ఊరికి అతనే కావాలి మాకు.
అది అది
మరి ఎవరు వచ్చినా మాకు ఇలా ఆదరించిన వాళ్ళు ఉండరు, అతనే మాకు అవసరం ఇక్కడ.
కావాలని మేము అందరము వస్తాము.
పెన్షన్లు అయినా లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి అందరికీ అతను దగ్గరుండి అడిగి మరీ మరీ తీసుకొని వాళ్ళకి దగ్గర తీసుకొని ఇస్తున్నారు.
మాట్లాడు.
అతను ఇంటింటికి వెళ్ళి అతను అడుగుతున్నారు. అతని గురించి ఎవరు ఏం చెప్పినా పట్టించుకోకన్నా అతను మా ఊరికి చాలా ఉపకారం చేసినారు. మంచి నీరు ఇప్పుడు ఈ రెండు రోజులు అయింది దగ్గరుండి ఈ రోజు ఉదయము దగ్గరుండి నీరు ఇంటింటికి ఇచ్చినారు.
ఇస్తాం, పంపిస్తాను.
అతను పంపించి ఎన్నో బాధలు మా ఊరికి. ఇప్పుడు మా కడుపును పుట్టిన బిడ్డలైనా అలా సహకరించరు.
అది.
అలాంటిది అతను ఎక్కడో పుట్టి ఏ ఊరో అతను మన ఊరు వచ్చి మన గురించి ఇంత ఇదిగా చేసినందుకే అతనికి మేము ఎంతో రుణపడి ఉన్నాం.
మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా అంత ఇదవ్వడం కారణం.
ఊరు మొత్తం మేము రుణపడి ఉన్నాం అతని గురించి.
చంద్రబాబు నాయుడుకి వెళ్ళాలి.
నాయుడు గారికి, అలాగే మన వ్యవసాయ శాఖ రిచ్చినాయుడు గారికి, ఎంపీ గారికి, రామ్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా చిన్నతుంగం సచివాలయంలో పనిచేస్తున్న విజయసాయి రెడ్డి గారు అంటే ఉద్యోగస్తుల్లోనే బండి వేసుకొని ఉదయం తొమ్మిది గంటలకి క్యారేజ్ పెట్టుకుని వెళ్ళే ఉద్యోగస్తులు చూస్తున్నాం తప్పించి, కానీ ఈరోజు మూడు గంటలకు రావాలంటే మూడు గంటలకే వస్తాడు, నాలుగు గంటలకు నాలుగు గంటలకే వస్తాడు. అలాగే ఊరికి ఎనలేని సేవ చేస్తూ ఉన్నారు. మా ఊర్లో కొన్ని కొన్ని విషయాలంటే రూట్లు కానీ లేకపోతే కాలువలు కానీ సరిగ్గా లేవు.
వారానికి ఒకసారి తీసినా సరే ఆ చెత్త ఎప్పుడు మళ్ళీ పడుతూనే ఉంది. ఆ తీసిన చెత్త మళ్ళీ ఆ చెత్త మళ్ళీ పెరిగిపోతూనే ఉంది.
మళ్ళీ చెరువుకే పెడతాను.
అతను సర్వీస్ చేస్తూనే ఉన్నారు, సర్వీస్ చేస్తూనే ఉన్నారు, కాకపోతే చెత్త పడుతూనే ఉంది. అతనిలాగా చేసిన వ్యక్తి మా పంచాయతీలోనే మా సచివాలయంలోనే ఇంతవరకు ఎవరు చేయలేదు.
మన చంద్రబాబు లాగానే.
అంత సర్వీస్ అందించిన వ్యక్తి ఇంతవరకు అసలు అంటే ఎవరు లేరు. విజయసాయి రెడ్డి అంటే ఈ ఊరికి ఒక కన్న బిడ్డంత బలం. అతను చేసిన సర్వీసు మరే ఉద్యోగి కూడా మీకు ఏ కావాలి, ఏది చేయాలి, ఏది కావాలా, లేకపోతే లోటుపాట్లు ఉన్నాయి అయితే అడిగే రకం మరకలు లేరు ఈ సచివాలయంలో. అది ఒక్క చేసింది మాత్రం ఒక్క విజయసాయి రెడ్డి అతనే తప్పించుకొని అతని మీద అబండాలు ఏవో వేసి ఏవేవో మాట్లాడి ఏవో ఎవరో ఒక ఒక్క వ్యక్తికి ఏదో ఒకటి అందకపోయినాడు, పది వంద మందికి అందినవాడు ఒక వ్యక్తికి అందకపోయినాడు తప్పు కాదు అది. వంద మందికి అందినప్పుడు ఆ వ్యక్తి ఎక్కడికో వెళ్ళిపోయినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి ఈ వ్యక్తి వెళ్ళరు. అందువలన అతనికి ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా అతని మటు మా సచివాలయంలో మా పంచాయతీకి మాత్రమే అతను ఉండాలి.
ఇబ్బందులు పెట్టొద్దని చెప్పండి. అతనే మనకే ఉండాలి.
మేమందరము గ్రామ గ్రామం మొత్తం కోరుకుంటున్నాం. అలాగే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా కోరుకుంటుంటారు. ఇందులో ఏమైనా తప్పు ఉంటే మా ఊరు తరపున అతన్ని క్షమించండి.